Jr NTR solo హీరోగా రాక ఇప్పటికే ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఆరు సంవత్సరముల తర్వాత సోలో హీరోగా వస్తున్నటువంటి సినిమానే దేవరా. ఈ యొక్క చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర యూఎస్ఏలో కాసుల వర్షం కురిపించే విధంగా ఉంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. నార్త్ అమెరికాలో ఈ యొక్క చిత్రం ఇప్పటికి దాదాపుగా వచ్చేసి టూ ఎంఎం మిలియన్ డాలర్స్ పైగా అడ్వాన్స్ బుకింగ్స్ అయ్యిందంటే ఈ యొక్క సినిమా నార్త్ అమెరికాలో ఈ యొక్క సినిమా కోసం ఏ విధంగా ఎదురు చూస్తున్నారో ప్రేక్షకులు అనేది మనము అర్థం చేసుకోవచ్చు. అయితే తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మనం గమనించుకుంటే మనకు నార్త్ అమెరికాలో ఇప్పటికి వచ్చేసి కొన్ని ఏరియాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అయినప్పటికీ కూడా యాభై వేలకు పైగా థియేటర్స్లో టికెట్లు సేల్స్ అయినట్టు మనకైతే స్పష్టంగా అందుతుంది. అంటే ఇప్పటికీ ఇంకా వారం రోజులు టైం ఉన్నప్పటికీ కూడా యాభై వేలకు పైగా టికెట్లు సేల్స్ అయినాయంటే దేవర మానియా నార్త్ అమెరికాలో ఎలా ఉంది అనేది కూడా మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే మాస్ బీభత్సం సృష్టించడానికి దేవర నార్త్ అమెరికాలో రికార్డులు క్రియేట్ చేయడానికి మరి కొన్ని రోజులలో థియేటర్లలోకి రాబోతున్నాడు. మరి ఎలా ఉంటుంది అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. నార్త్ అమెరికాలో రికార్డులు తిరగరాసే దేవర ఎలాంటి రికార్డులను కూడా ముందు ముందు క్రియేట్ చేస్తాడా అనేది కూడా మీ యొక్క అభిప్రాయం కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చినైతే కూడా నచ్చినట్లయితే మరొకరికి కూడా షేర్ చేయండి. Thank you.